ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. మీ అందరికీ తెలుసు నేను అయ్యప్ప దీక్షలో ఉన్నానని. చూడండి, ఎవరైనా కారుతో కారుని గుద్దిస్తే, డాష్ ఇస్తే ఎవరైనా చాలా రియాక్ట్ అవుతారు, కోపం కోపగించుకుంటారు. కానీ నేను నా కారుని వెనక నుంచి వచ్చి ఆ ఆటో డ్రైవర్ ఎలా గుద్దించాడో చూడండి. నేను వెంటనే ఎలా రియాక్ట్ అయ్యానో కూడా చూడండి. ఏమాత్రం కూడా నేను కోపగించుకోకుండా నేను ఎలా రియాక్ట్ అయినా ఒక్కసారిగా గమనించండి. ఆ టైంలో ఎవరికైనా బై డిఫాల్ట్ కోపం వస్తుంది, కానీ అయ్యప్ప దీక్షలో ఉన్న నేను ఎలా రియాక్ట్ అయ్యానో చూడండి. అక్కడి నుంచి ఎలా వెళ్ళిపోయానో చూడండి. ఒకసారి నా కారు ఎలా డ్యామేజ్ అయిందో ఇదే వీడియోలో చూడండి. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. కోపం, ద్వేషం, ఆర్గ్యుమెంట్స్ ఇలాంటివి ఏమీ కూడా ఈ దీక్షలో పనికిరాదు అండి. అందుకనే ఆ దేవుడు నాకు ఇచ్చిన సంకల్పమేమో, నేను ఏమాత్రం కూడా కోపగించుకోలే. చూడండి, బ్యాక్ బంపరు ఎలా స్క్రాచ్ అయ్యిందో. నార్మల్గా ఇదే షోరూమ్కి ఇస్తే కంప్లీట్గా మనకి పెయింటింగ్ వేయాలని అంటారు. ఆ ప్లాస్టిక్ది కూడా చూడండి, ప్లాస్టిక్ రైపర్ కూడా ఎలా డ్యామేజ్ అయిందో. ఓం శ్రీ స్వామి.